పట్టణాభివృద్ధి పేరుతో ఏకపక్షంగా సింగరేణి క్వార్టర్స్ తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ బాధిత కార్మిక కుటుంబాలు పెట్రోల్ బాటిళ్లతో నిరసనకు దిగారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో రోడ్డు వెడల్పులో భాగంగా 31వ డివిజన్ సింగరేణి క్వార్టర్లను తొలగించేందుకు యాజమాన్యం కార్మికులకు నోటీసులు పంపింది. నగరం నడిబొడ్డులో ఉన్న క్వార్టర్లను తొలగించి ఊరి చివరన పాడుబడిన క్వార్టర్లు కేటాయించడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అభివృద్ధి పేరుతో సింగరేణి భూములను నగరపాలక సంస్థకు అప్పచెప్పడమేంటని వారు ప్రశ్నించారు. రోడ్డుకి ఇరువైపులా స్థలాలను సేకరించవలసింది పోయి ఏకపక్షంగా సింగరేణి భూములను లాక్కోవడం సరైంది కాదన్నారు. ఇదే డివిజన్లో సింగరేణితరులకు యాజమాన్యం క్వార్టర్లను కేటాయించిందని, వారిని ఖాళీ చేయించి తమకు ఆ క్వార్టర్లను అప్పగించాలని వారు డిమాండ్ చేశారు. ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చిన క్వార్టర్లకు కరెంటు, వాటర్ కట్ చేయడం కరెక్ట్ కాదని వారు అసహనం వ్యక్తం చేశారు. అభివృద్ధికి తామేమీ అడ్డంకి కాదని, నియంతృత్వ ధోరణితో తమను తరిమేయడం సరైంది కాదన్నారు. ఇప్పటికైనా సింగరేణి సంస్థ, స్థానిక ఎమ్మెల్యే తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ప్రాణ త్యాగానికైనా సిద్ధమని కార్మికులు, కార్మిక కుటుంబాలు నిరసన వ్యక్తం చేశారు.
నా పేరు ఎండి జావేద్ అన్న. నా quarter number D101. Contract department వాళ్ళు కరెంట్ కట్ చేయడానికి వచ్చిళ్ళు, తలుపు కొట్టిళ్ళు. అక్కడ వచ్చి ఎందుకు ఏం చేస్తానంటే కరెంట్ కట్ చేస్తానా అన్నారు. దేనికోసం అంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళు కట్ చేయమంటారు అని అన్నారు. కాకపోతే వాళ్ళ పేరు అడిగినా ఎవరు మాత్రం ఎవరి పేరు చెప్తలేరు, స్పందిస్తలేరు. మాకు వినబడదు, మేము చెవిటోళ్ళం అన్నట్టు వాళ్ళు అట్లా ప్రవేశిస్తున్నారు. వాళ్ళను నేను ఆగితే ఆయన ఒక ఆయన అందులో ఒక ఆయన సీను అట మ్యాన్ హ్యాండిలింగ్ చేసిండు, చేయిపోయినా దెబ్బ తాకింది. అక్కడ మా ఫాదర్ సీరియస్ ఉన్నాడు, 6 మంత్స్ నుంచి బెడ్లో ఉన్నాడు. ఒక 1 అవర్ కోసం కరెంట్ ఇవ్వండి, నేను పోయి సార్తో మాట్లాడతా అన్నా కూడా మాకు సంబంధం లేదు అనుకుంటా వాళ్ళు నెత్తికి నేరెత్తినట్టు అట్లా మాట్లాడుకుంటా కరెంట్ కట్ చేయరా పోయి ఏం చేసుకుంటారు చేసుకొని అన్నట్టు మాట్లాడుతున్నారు అన్న కరెంట్. కాబట్టి మాకు తగిన న్యాయం, ప్రెస్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఉండి మాకు న్యాయం చేయాలి. మేము ఇక్కడ తప్పు చేస్తలేము, మేమేం డ్యూటీలు పోకుండా ఉండలేము. ప్రతి ఒక్క కోటర్ల అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఆ కోటర్ కాల్ చేసి మాకు ఇవ్వమన్నట్టు పందులు బొరుతూనే కుక్కలు అవి కాల్ చేయించి మాకు ఇవ్వండి. అదే అడిగితే ఏ అట్లా రూల్ లేదంటే ఇది ఎట్లా రూల్ ఉన్నది, దీన్ని తీసే రూల్ ఎట్లున్నది? కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలి, లేదంటే మేము ప్రాణాలు తీసుకోవడానిక సిద్ధం.